రీసెంట్గా నిన్న మొన్న ఈ వారం రోజుల్లో ప్రస్తుతము జడ్చర్లలో జడ్చర్ల ప్రజల్ని, బాదేపల్లి ప్రజల్ని ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి కావచ్చు, అలాగే మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి లక్ష్మారెడ్డి గారు ఈ యొక్క రోడ్డు విషయంలో బాదేపల్లి పట్టణ ప్రజలను మోసం చేస్తా ఉన్నారు. అందులో పాత బజార్ని ఇంకా మోసం చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే గారేమో సర్వీస్ రోడ్లు ఉన్నాయని చెప్తారు, మరి ఆయనకు అవగాహన ఉందా లేదా అనేది మనకు తెలియదు. అలాగే లక్ష్మారెడ్డి గారు కూడా ఆడ యూటర్న్ ఉంది వస్తారని మాట్లాడతారు. ఆ యూటర్న్ అనేది హై స్కూల్ ముందర వస్తుంది. హై స్కూల్ ముందర యూటర్న్ వస్తే ఏమైందంటే అక్కడ క్యాంప్ ఆఫీస్ పోవడానికి వస్తుంది, అంతేగాని రాంగ్ రూట్లో అయితే రావు బస్సులు. ఎందుకంటే ఆడికెళ్ళి రాంగ్ రూట్లో రావాలంటే ఇబ్బంది అవుతుంది, రాలేవు. కాబట్టి అది తప్పు, ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు చెప్పడం తప్పు. అలాగే ఇప్పుడున్న ఎమ్మెల్యే ఆయన సర్వీస్ రోడ్లు అంటారు, ఆ సర్వీస్ రోడ్లు ఎందుకు చేసారు, ఎవరు కబ్జా చేసారు కూడా తెలియదు. గవర్నమెంట్ జాగాలు ఇక్కడ ఒక హాస్టల్, గర్ల్స్ హాస్టల్, అక్కడ డిగ్రీ కాలేజ్ దగ్గర రోడ్లు గవర్నమెంట్ రోడ్లు లాజ్ గవర్నమెంట్ స్థలాలను లాజ్ చేసిన చరిత్ర ఈ ఇద్దరు ఎమ్మెల్యేలది. ఈ ఇద్దరు విద్యార్థుల జీవితాలతో ఆడుకొని బాదేపల్లి ప్రజలని పాత బజార్ పోవడానికి రోడ్డు లేకుండా చేసిన ఎమ్మెల్యేలు ఇద్దరు ఇద్దరు మోసం చేసిన ఎమ్మెల్యేలే. మరి అనిరుధ్ రెడ్డి గారు నేను అది ఇది అని చెప్పి పొడుస్తా ఉంటాడు. మరి ఆ పొడుచుకో మీద పని చేసి చూపించాలి, అంతేగాని పని చేసి చూపించకుండా లక్ష్మారెడ్డి మీద విమర్శలు, లక్ష్మారెడ్డి ఈయన మీద విమర్శలు చేయడం అనేది సరికాదు. మీరు జడ్చర్లను అభివృద్ధి పథంలో ముందు నడిపించాలి, అంతేగాని జడ్చర్ల ప్రజలను మోసం చేయడం అనేది తగదని చెప్పి ఎమ్మెల్యే గారు కోరడం కోరడం అనేది. అలాగే బాదేపల్లి హాస్పిటల్లో ఇప్పుడు ఒక ఇంటిగ్రేటెడ్ హాస్పిటల్ కడతా ఉన్నారు, గవర్నమెంట్కి వెళ్ళి కేంద్రానికి వెళ్ళి వచ్చిన హాస్పిటల్. మరి దానికి జాగ లేకుండా కూడా పైకి చేసి పైకి కట్టి పిల్లర్స్ కట్టి పైన చేస్తామని మాట్లాడుతూ ఉన్నారు. మరి హాస్పిటల్కు లక్ష్మారెడ్డి మూడు ఎకరాలు సీలింగ్ పొలమా, గైరానా, గౌటానా, దొంగ పొలమా ఇచ్చి నేను డెవలప్మెంట్ చేసిన ఆయన అంటాడు. మరి ఈయన కూడా మరి మూడు ఎకరాలు కొని ఆయనలాగా సీలింగ్గా, గైరానా, గౌటానా లేకపోతే ఏదైనా కబ్జా చేసినా ఆ మూడు ఎకరాలు ఇచ్చి హాస్పిటల్ పెద్దగా చేసి జనాలకు ఇక్కడ ఉన్న జడ్చర్లలో ఉన్న ఆరు మండలాలకు కావచ్చు, లేకపోతే వివిధ ప్రాంతాలకు వెళ్ళి వచ్చిన పేషెంట్లకు కావచ్చు మంచిగా చేయాలి కానీ విశాలంగా చేసి హాస్పిటల్ డెవలప్ చేయాలి, అంతేగాని ఈయన మీద ఆయన, ఆయన మీద ఈయన టెంకాయలు కొట్టుకుంటా ఈ యొక్క బాదేపల్లి ప్రజల్ని అలాగే జడ్చర్ల ప్రజల్ని మోసం చేసిన ఇద్దరు, ఒక మాజీ ఎమ్మెల్యే ఒక తాజా ఎమ్మెల్యే వీళ్ళు మోసం చేస్తున్నారని చెప్పి బీజేపీ పార్టీ తరఫున వారిద్దరికి కూడా సూచనలు అనుకోవచ్చు, ఖండిస్తారు అనుకోవచ్చు, హెచ్చరిక అనుకోవచ్చు. మీరు పని చేయండి, జడ్చర్ల డెవలప్మెంట్ చేయండి, బాదేపల్లి ప్రజలు డెవలప్మెంట్ చేయండి, అంతేగాని తప్పుడు మాటలతో తప్పుడు ప్రచారం చేసి ఇద్దరికి ఇద్దరు అని మాట్లాడుకున్నాము తగదని చెప్పి బీజేపీ పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.
ప్రజలకు ఆరోగ్యకరమైన విషయము. ఇంకోటి, జడ్చర్ల పట్టణం అంటే మామూలుగా కాదు. దాదాపు నాగర్ కర్నూలు కా నుంచి వచ్చేటోళ్ళు కూడా రైల్వే స్టేషన్ కానీ బస్ స్టేషన్ కానీ వచ్చేట అన్ని అనుకూలంగా ఉన్న హాస్పిటల్ ఇక్కడ ఏదైతే ఉన్నదో దాన్ని తీసి అక్కడ వేయడమే ఒక పెద్ద పొరపాటు. అది ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ చేయాలనేది అన్నిటికన్నా రైల్వే స్టేషన్ దగ్గర ఉంది, పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉంది, బస్ స్టాండ్ దగ్గర ఉంది, అన్ని దగ్గర వసతులు పెట్టుకొని దాన్ని తీసుకుపోయి ఎక్కడో అడుగులు పెట్టడము అది ఒక దురదృష్టకరం ప్రజలకు. అంతేకాకుండా ఇప్పుడు అది పెట్టిండ్రు, మళ్ళీ దాన్ని ఆ ఉన్న హాస్పిటల్లోనే ఇరికిరికి ఇరికిరికి కట్టే బదులు ఇప్పుడు అసైన్మెంట్ ల్యాండ్ ఏదైతే పక్కన ఉన్నదో ఆ అసైన్మెంట్ ల్యాండ్ తీసుకొని మళ్ళీ పెద్ద కడితే అయిపోయాయి కదా. ఏదైతే ఎమర్జెన్సీది పెట్టిండ్రో ఇప్పుడు పిల్లర్స్ వేస్తున్నారో అది పూర్తి అవగాహన లేని ఏ పద్ధతిలో ఉంది ఎమ్మెల్యే వ్యవహారం. సరే, పోతే ఎమ్మెల్యే పొరపాటు చేసిండు అని చెప్పుకుంటే మనకు వచ్చేదేం లేదు, పోయేదేం లేదు. చేసిండు పొరపాటే, ఖండించడమో అయిపోయిందని ప్రజలు నేను ఇంటికి పంపిండు. మరి నీవు వచ్చేం చేసినావు కొత్తగా? నీవు కూడా అదే పద్ధతిలో పాత పద్ధతిలో నువ్వు చేసుకుంటుంటే ప్రజలు నిన్ను ఎట్లా హర్షిస్తారు? ఇంకోటి, మీరు తప్పులు చేయడానికే వచ్చిండ్రా, లేకుంటే సంపాదించుకొని నువ్వు కుండలు పెట్టి బిందెలు తీసుకుపోనికి వచ్చిండ్రా, లేకుంటే ఏమైనా మీరు ఇంట్లోకి వెళ్ళి లేక బిందెలు తీసుకొచ్చి ప్రజలకు ఏమైనా సేవ చేయడానికి వచ్చిండ్రా? ఇది చాలా పొరపాటైన విషయం. ఎందుకంటే ప్రజలు అమాయకులు, నమ్ముతున్నారు, పార్టీల పరంగా వచ్చేసి మాకు ఓట్లు వేస్తారు, మేము గెలుస్తాము, తర్వాత మేము కుండలు పెట్టి బిందెలు ఎత్తుకుపోతామంటే ఇది సిద్ధాంతం కాదు. ప్రజలు చైతన్యమైనరు, బుద్ధి కరెక్ట్గా సమయానికి బుద్ధి చెప్తారు. అనిరుద్ రెడ్డి గారికి మరీ మరీ మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే నువ్వు చేసే పొరపాట్లన్నీ రకరకాల చెప్పేది ఒకటి ఉంది, చేసేది ఒకటి ఉంది. రేవంత్ రెడ్డికి మించిన పెద్ద మనిషి అయిపోయాడు. ఎందుకంటే అబద్ధాలల్లో ఇప్పుడే చేస్తా అనేది అది దాన్ని మర్చిపోయేది. ఒక్కటి విషయం కాదు, అన్ని విషయాల్లో నేను చెప్తున్నాను. డబుల్ బెడ్రూమ్లో నేను ఇప్పుడే పోలీసులు పెట్టి ఖాళీ చేపిస్తాను, ఇంతవరకు లేదు. ఇక్కడ చూస్తే నేను ఆయన ఏదో పొరపాటు చేసిండు ఈ రోడ్ అనేది, అక్కడ ఏదైతే కోర్టుకు పోయే రోడ్డు కాడ నుంచి రోడ్డు అబ్జెక్ట్ దాన్ని ఓవర్ బ్రిడ్జ్ లాగా చేసేస్తే పాత బజార్కి ఈజీగా అనుకూలంగా అయ్యేటివి. కింద షాపులు పెట్టుకున్న వాళ్ళు అందరూ బతికేటోళ్ళు. అవగాహన లేకుండా మీరు హౌసింగ్ బోర్డు ఇండ్లు ఉండే అనవసరంగా అవి గులగొట్టి పడేసేసి అవి ప్రజలకు అంకితం చేసి పడేసేసారు. మంచి ప్లేసులో కోట్ల విలువైన ప్లేసు ఒక్కటిగా చేసింది. ఆయన పొరపాటు చేసింది, ఆయన నువ్వు చక్కగా చేసింది ఏం లేదు, నువ్వు ఆయన మించే చేస్తున్నావు అనిరుద్ రెడ్డి. అందుకోసమే అనిరుద్ రెడ్డి గారికి హెచ్చరికలు మాత్రమే ఇవి. మీకు ఏదో రిక్వెస్ట్ చేసి మేము అడుక్కుంటలేము, ఎందుకంటే మీరు ప్రజాసేవ చేయడానికి వచ్చారు కానీ ఏం ఉన్నాయని ఎత్తుకపోనిక రాదు మేము అడిగింది. దయచేసి ఇప్పుడైనా ఒక మంచి పనులు.